నూతనంగా ప్రారంభించినటువంటి హెచ్ఎం టెన్ టీవీ న్యూస్ వారికి నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఇటు సమాజంలో సాంకేతికంగా ఎంతో అభివృద్ధి చెందిన సమాజం ఉన్నటువంటి సమస్యలు అక్కడనే ఉండడం వల్ల ఈరోజు సమాజానికి ఆ సమస్యలను వెలికితీసి పరిష్కార మార్గం వైపు ప్రయాణిస్తున్నటువంటి ఆ యాజమాన్యానికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. నేడు మన సమాజంలో ఉన్నటువంటి యువతరం యొక్క పరిస్థితి ఏంటంటే దిక్కుతోచని పరిస్థితి. ఈరోజు మన ప్రాంతాల గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత యొక్క పరిస్థితి దిక్కుతోచని పరిస్థితి. ఎందుకంటే చిన్న వయసులోనే సుమారు పది నుంచి పదిహేడు సంవత్సరాలు ఉన్నటువంటి వయసు లోపట్నే ఈరోజు ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మంది ఈరోజు మత్తుకు బానిస అయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. పది పద్దెనిమిది సంవత్సరాల నుండి డెబ్బై సంవత్సరాలకు సుమారు ఒక పదిహేను నుంచి ఇరవై కోట్ల మంది ఈరోజు మత్తుకు బానిస అయినటువంటి పరిస్థితి ఈరోజు గణాంకాలు లెక్కలు చెప్పేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇదే రకంగా పోతుంటే మనం చూస్తున్నాం కదా, పక్కకున్నటువంటి కొన్ని దేశాలు మన దేశం పైన చాలా తెలివలేనటువంటి తెలివితోని ఒక ఒక రకమైనటువంటి మత్తులో దించేటువంటి ప్రయత్నం జరుగుతుంది కనుక దాని నుంచి విముక్తి కావాలంటే ఈ యూట్యూబ్ ఛానల్స్ వారి యొక్క ప్రత్యేకమైనటువంటి యువత పైన ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి బాధ్యత కూడా మనందరి మీద ఉందనే విషయాన్ని కూడా మరొక్కసారి తెలియజేసుకున్నాం. చిన్న వయసులోనే సిగరెట్ తాగడం, సిగరెట్తో పాటు ఆ రింగులు వస్తుంటే ఏదో ఆనందం ఉందనేటువంటి దాని మీద ప్లెజర్ అనేటువంటి దాని మీద పోవడం, దాంతోపాటు బీర్లు తాగడం, సంతోషం వచ్చిన బీర్లు తాగడం, ఫెయిల్ అయిన బీర్లు తాగడం, లవ్ పాస్ అయిన బీర్లు తాగడం, లవ్ ఫెయిల్ అయిపోయిన బీర్లు తాగడం, ఇట్లా చాలా. దాని తర్వాత మెల్ల గంజాయి టైప్ రావడం అనేటువంటిది కూడా మన ప్రాంతంలో చాలా చూస్తున్నాం. దాని తర్వాత కోకాయిన్ అనేటువంటి చాలా భయంకరమైనటువంటి వ్యాధులను గురి చేసే, హెపటైటిస్ సి లాంటి భయంకరమైన రోగాలను గురి చేసేటువంటి మత్తుకు ఈరోజు యువత బానిసైనటువంటి పరిస్థితి కనుక దీని మీద ప్రతి ఒక్క మీడియాకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్ కానీ, మీడియా కానీ, ప్రజాప్రతినిధులు కానీ అందరూ కూడా దీని మీద ముక్తకంఠంగా యుద్ధం ప్రకటించాల్సినటువంటి అవసరం వచ్చిందన్నటువంటి విషయాన్ని కూడా హెచ్ఎం టెన్ న్యూస్ ఛానల్ ద్వారా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు మనం మాట్లాడకపోతే యువత నిజంగా చెప్తున్నా కదా, గతంలో మన ఏదైనా సమస్య ఉంటే యువత ఒక ధర్నాలు చేస్తుండే, రస్తారోకాలు చేస్తుండే, పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తుండే. ఇప్పుడు అందరూ కూడా మొబైల్ ఫోన్లో ఇట్లా ఇట్లా అనేటువంటి పరిస్థితి కనుక మనం వాళ్ళు ప్రత్యక్షంగా కూడా పాల్గొనలేనటువంటి పరిస్థితి కనుక వాళ్ళు ఒక మత్తులు ఉన్నారు కనుక ఆ మత్తు నుంచి ఆ మత్తును చిత్తు చేసేటువంటి అద్భుతమైన కార్యక్రమానికి అతి త్వరలో నాంది పలకాలని చెప్పేసి కూడా నేను హెచ్ఎం టెన్ న్యూస్ ఛానల్ ద్వారా కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ప్రేరణ, మీరు ఇచ్చేటువంటి స్ఫూర్తి యువత లోపల చాలా మందికి ఏదో ప్లెజర్ ప్లెజర్ అనేటువంటి దాని మీద పోతురు. అది ప్లెజర్ కాదు. తల్లిని గౌరవించడం ప్రెజర్, తండ్రిని గౌరవించడం ప్రెజర్, దేశాన్ని గౌరవించడం ప్రెజర్, గురువులను గౌరవించడం ప్రెజర్, ప్రెజర్ సమాజాన్ని గౌరవించడం ప్రెజర్, సాటి మనిషి ఇబ్బందిని గౌరవించడం ప్రెజర్. ఇటువంటి ప్లెజర్ను మనం తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఏవో మత్తుతోని మనం ఏదో అద్భుతాలు సృష్టిస్తామనేటువంటి దాని మీద వాళ్ళు వీళ్ళు చెప్పేటువంటి దాని మీద చాలా రకాలైనటువంటి యువత కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితి కనుక దాని నుంచి కూడా విముక్తి కావాలి. ఇక రాజకీయ నాయకులు వస్తారు, వాళ్ళ యొక్క పబ్బాలు కలుపుకోవడానికి యువతరాన్ని ఒక పావు లెక్క వాడుకొని కట్టప్పలు లెక్క చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సంగారెడ్డిలో ఉన్నటువంటి యువత కట్టప్పలు కాదు, బాహుబలి లేక కత్తిని తీసుకొని వచ్చేటువంటి రోజు రావాలని చెప్పేసి కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటా. ఆ రోజు కోసం ఖచ్చితంగా నా వంతు సహకారం ఎల్లవేళలు చేస్తా. ఈ కట్టప్పలు లాంటి ఎవరైతే ఈ రాజకీయ నాయకులు వాళ్ళని మత్తులో ముంచేసి వాళ్ళ పబ్బం కడుక్కునేటువంటి రాజకీయ నాయకులు కూడా నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నా. యువతర తరఫున కానీ మీరు కన్నెత్తి చూసినా ఏదో రాజకీయాల కోసం వాళ్ళ యొక్క యువతను బలి చేసేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని వెంబ వెంబడిస్తాం, వేటాడతాం, ఖచ్చితంగా మీ భరతం పట్టేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పేసి కూడా తెలంగాణ యువజన సంఘాల సమితి తరఫున కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. యువత అద్భుతమైనటువంటి నైపుణ్యం, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి యువత ఈరోజు భారతదేశంలో. ఆ యువత నిర్వీర్యం అవుతుంటే ఒక్కోసారి కళ్ళకెంచి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి, తల్లిదండ్రులు కూడా శోక సముద్రం ఉండేటువంటి పరిస్థితి ఉన్నది. అభం శుభం తెలియనటువంటి చిన్నారులను వాళ్ళని తీసుకుపోయి అనేక రకాలైనటువంటి మత్తులకు బానిసం చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాక ఈ రోజు నుంచి ఈ అద్భుతమైనటువంటి హెచ్ఎం టెన్ న్యూస్ ఛానల్ ద్వారా నేను ఒకటే కోరుకుంటున్నా ఏంటంటే, మీరు చేసేటువంటి సమాజంలో ఉన్నటువంటి యువతరం లోపల ఒక జ్ఞాన జ్యోతిని వెలిగిస్తాం, వాళ్ళ లోపల ఒక నైపుణ్యాన్ని వెలిగిస్తాం, భారతదేశానికి ఒక మణిహారం లేక భారతదేశానికి ఉన్నత స్థాయికి తీసుకునేటువంటి అద్భుతమైనటువంటి యువతను తయారు చేసేటువంటి శక్తివంతంగా ఎదగాలని చెప్పేసి కూడా నేను హెచ్ఎం టెన్ న్యూస్ ఛానల్ ద్వారా కూడా నేను హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ యువజన సంఘాల సమితి నుంచి కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం, పెద్ద ఎత్తున యువతకు సంబంధించినటువంటి ఇటువంటి బట్టవా చేశాలు వేసేటువంటి రాజకీయ నాయకులకు, యువతను నిర్వీర్యం చేసేటువంటి రాజకీయ నాయకులు వాళ్ళ అధికార పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ ఏ పార్టీ కానీ యువత తరఫున వస్తే వాళ్ళకు మంచి మార్గం, వాళ్ళకు ఉప ఉపయోగపడేటువంటి మార్గం, ఉపాధి మార్గం చూపించేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఎలక్షన్లలో వాడుకొని వాళ్ళు మొత్తం నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పేసి కూడా నేను తీవ్ర స్థాయిలో హెచ్చరిస్తున్నాననే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా హెచ్ఎం టెన్ న్యూస్ ఛానల్ చాలా అద్భుతమైన ప్రపంచ స్థాయిలో ఒక మంచి పేరు ప్రతిష్టలు రావాలి, యువత కూడా ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి ఛానల్ కావాలి, సమాజం ఉన్నటువంటి చాలా సంక్లిష్టమైనటువంటి సమాజం సమస్యల్ని ఆ సమస్యలు వెలికితీసేటువంటి ప్రయత్నం చేసి మొత్తం యావత్ భారతదేశానికి ప్రపంచానికి ఒక అద్భుతమైన గొప్ప ఛానల్ కావాలని చెప్పేసి కూడా ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ యాజమాన్యాన్ని కూడా దాస్ గారిని వారి యొక్క సిబ్బందిని కూడా నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.